ప్రస్తుతం మనము పెద్ద బజార్లో ఉన్నాము. ఇక్కడ నిజామాబాద్ లో పొద్దున్న నుంచి అయితే వర్షం అయితే పడతా ఉన్నది. మరి వర్షంలో కూడా భక్తులు ఎక్కడ కూడా తగ్గకుండా భక్తులు తమ ఇంటికి గణపతిని తీసుకొని అయితే వస్తా ఉన్నారు. మరి ఇక్కడ చూస్తే ఒకసారి చూస్తే ఇక్కడ నుంచి ఎక్కడైతే గాంధీ చౌక్ నుంచి దగ్గర దగ్గర ఉషా మల్టీప్లెక్స్ వరకు మొత్తము క్రౌడ్ అయితే ఉంది, భక్తులతోటి జనసందోహం ఉంది. మరి ఇక్కడ చూస్తే మంచి మంచి గణపతుల ప్రతిమలు అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ ఒక డిఫరెంట్ కలర్ తోటి మంచి ఆకట్టుకునే విధంగా ఉంది. అన్నతోటి మాట్లాడదాము ఒకసారి. నేను చెప్పండి అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు ప్రశాంత్ అన్న. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము గత 45 సంవత్సరాల నుంచి ఈ వినాయకులు తయారు చేయడం జరుగుతుంది. మన నిజామాబాద్ వాస్తవ్యమే. అందరూ నాందేడ్కెళ్ళి తీసుకొస్తారు వినాయకుల్ని. అన్ని కూడా ఎడమ సైడ్ ఉంటాయి. మనము స్పెషల్గా కుడి సైడ్ తయారు చేసుకుంటాం. మన తెలంగాణ యొక్క వాస్తవం మన ఖైరతాబాద్ వినాయకుడు కూడా కుడి సైడ్ తోటమే ఉంటుంది.
అవును, ఎందుకంటే వాటర్ లో మనము ఈ గణపతిని నిమజ్జనం చేస్తే ఈజీగా మట్టిలో కలిసిపోతుంది అన్నట్టుగా చాలా మంది మట్టి గణపతులనే పూజిస్తా ఉన్నారు.
మన కుడి సైడ్ తోటమే ప్రతిష్ఠించాలి. మన
మరి అన్న వాళ్ళైతే మట్టి గణపతి పెట్టున్నారు. మరి చెప్పండి అన్న, ఎంత ఉన్నది ఒక్కొక్కటి ఇప్పుడు ఇక్కడ లోని ఈరోజు గణపతి ప్రతిమ ఎంత ముఖ్యమో అట్లాగే కలకూరగాయలు అని చెప్పేసి అంటారు. అన్ని కూరగాయలతోటి ఈ రోజు వంటలు చేసుకుంటా ఉంటారు. మరి ఇక్కడ కూడా అన్ని కూరగాయలు కలిపి మిక్చర్ గా అమ్ముతా ఉన్నారు. ప్రకృతిలో లభించే అన్ని కూరగాయలు ఇక్కడ ఉన్నాయి. మరి అమ్మ చెప్పండి అమ్మా, ఎట్లా ఉంది బిజినెస్ ఈసారి? వర్షం పడుతుంది పొద్దున్న నుంచి అయితే
తక్కువనే ఉంది.
తక్కువ ఉందా?
నిరుడు మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు ఇవన్నీ కలిపి ఎంత ప్యాకేజ్ ఇస్తున్నావు నువ్వు?
ప్యాకెట్ 40, 30 ఎక్కువ పడుతుంది.
అంటే ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి గణపతి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
మరొకసారి మేము గణపతి పర్వ నుంచి తీసుకొచ్చామన్న.
అంటే ఎప్పుడు ప్రతిసారి పర్పడి నుంచి తీసుకొస్తారా?
లేదు, మేము ఫస్ట్ సారి ఇప్పుడు ఫస్ట్ సారి స్టార్ట్ చేసాము.
అయితే లక్ష్మణన్న ఫస్ట్ సారి గణపతులు అయితే స్టార్ట్ చేసిన బిజినెస్ అయితే ఇక పొద్దు నుంచి అయితే వర్షం పడుతున్నది, కానీ అయినా కానీ కూడా మంచిగానే బిజినెస్ అయితే సానుకూలంగా నడిచింది దేవుడి దయ వల్ల అని చెప్పేసి అంటున్నాడు. మరి అంటే ఎక్కువ మట్టుకు ఎంత పర్సెంటేజ్ పోయింది? ఒక
మాకు 90% వెళ్ళిపోయింది.
మార్కెటింగ్ కానీ ఏదైనా ఇక్కడనే జరుగుతుంది. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటి అని అంటే ఈ చుట్టుపక్కల తాండాల నుండి కూడా, చాలా విలేజెస్ నుండి కూడా ఇంట్లో కావాల్సిన గణపతికి కావాల్సిన సామాగ్రిని మొత్తం ఇక్కడ తీసుకెళ్తారు.